పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని S B I regional manager M Suresh Babu పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం రహదారులు భవనాల శాఖ అతిథి గృహం సమీపంలో ఉన్న రైతు బజార్ వద్ద నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి సురేష్ బాబు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ఇంటితో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా ఎంతో ముఖ్యమని అన్నారు. కాలువల్లోనూ రోడ్ల పక్కన చెత్తను వేసే అలవాటు మానుకోవాలని, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ సూచనల మేరకు జాతీయ స్థాయిలో దేశమంతా జరుపుకుంటున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం విజయనగరంలో S B I regional manager M Suresh Babu ఆధ్వర్యంలో విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో Ramanamurthy, P N Chari, State Bank of India సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని ప్రజలలో స్ఫూర్తిని నింపారు.
ఒక్కరము ఆ, ప్రతిన పూని ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మన దేశమంతటా ఆ, నిర్వహించి నిర్వర్తించి ఆ, మన దేశాన్ని సస్యశ్యామలం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అయితే ఇందులో భాగంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ముఖ్యంగా దేశమంతటా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టాలని నిర్ణయించి దేశవ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది. ఇందులో భాగంగా R B O Vizianagaram regional business office Vizianagaram తరపున మా బ్యాంకు మా బ్రాంచ్ వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగమై ఈ రైతు బజార్ ఆర్అండ్బి దగ్గర ఉన్నటువంటి రైతు బజార్ దగ్గర ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. సో ప్రజలందరూ కూడా దీన్ని ఆ, సర్వదా పాటించి దేశాన్ని, రోడ్లను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని గాంధీ జ- ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పారో ఆ ఆ రకంగా మన దేశాన్ని చక్కగా మనము ఆ, నిర్వర్తించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.